Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు మన ఛానల్లో రెగ్యులర్గా ఎన్నిసార్లు చేసినా మొదలుపెట్టిన ముహూర్త బలమేమో ఆ మిరియం బ్యాంగిల్స్కి అంత ఆదరణ మళ్ళీ తిరిగి రావడం జరిగిందండి. miriyam bangles అంటే మన తెలుగు వారికి ఎంత ఎమోషనో నేను కొత్తగా చెప్పక్కర్లేదు. మీ అందరికీ, అమ్మలకి, అమ్మమ్మలకి, నానమ్మల దగ్గర నుంచి కూడా ఈ miriyam bangles అనేవి మన తెలుగువారి ఆడవారి జీవితాల్లో భాగంగా మారిపోయిన వస్తువుల్లో ఒకటి, బంగారపు ఆభరణాల్లో. సో ఆ విధంగా miriyam bangles మళ్ళీ మనం ఆ డిజైన్ని రిట్రైవ్ చేసి మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది గత ఓ సంవత్సరం కాలంగా, సంవత్సరం సంవత్సరంన్నర కాలంగా. అప్పటి నుంచి కూడానండి ఆ పాత తరం ఐటమ్స్లో ఉన్న ఆ వర్తేమో మళ్ళీ తిరిగి అంత ఆదరణ పొందడం జరిగింది. అన్ని జనరేషన్స్ వారు, ఒక జనరేషన్స్ వారని కాదండి, ఒక ఏజ్ వాళ్ళని కాదు, అన్ని ఏజ్లో ఆడపిల్లలు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా 50+ వాళ్ళకైతే ఆ miriyam bangles గురించి వాళ్ళు చూసి ఉంటారు. 70s 80s ఆ జనరేషన్ ఆడవారైతే డెఫినెట్గా వాళ్ళ మదర్స్ దగ్గర, అమ్మమ్మల దగ్గర డెఫినెట్గా చూసే ఉంటారు. సో ఇంకా బాగా ఎమోషను, కనెక్టివిటీ ఉంటుందండి. సో ఆ డిజైన్లో ఉన్న ఆ న్యాచురాలిటీ, ఆ హ్యాండ్మేడ్ బ్యూటీ తోటి యంగర్ జనరేషన్ కూడా ఆ miriyam bangles ధరించడానికి ఇష్టపడుతున్నారు. సో ఆ miriyam bangles మరొకసారి బ్యూటిఫుల్ కటింగ్లో, ఇందులోనండి ఈ మిరియం బ్యాంగిల్స్లో single miriyam, double miriyam, triple miriyam bangles అని కూడా రకరకాలుగా చేసేవారు. బట్ నిజంగా చెప్పాలంటే ఈరోజు మార్కెట్లో అన్ని రకాల డిజైన్స్ లేవండి, చేసేవాళ్ళు కూడా లేరు. బట్ మనం ఒక స్టాండర్డ్ miriyam bangles పెద్దవాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసిన ఆ డేటాతో మనం ఒక స్టాండర్డ్ miriyam bangles చేయడం జరుగుతూ ఉంది. అండ్ డిజైన్ మనం ఎప్పుడు మార్చలేదండి. ఇన్ఫ్యాక్ట్ డిఫరెంట్ miriyam bangles కూడా అడుగుతూ ఉంటారు కస్టమర్స్ నన్ను. బట్ అవి చేసే ప్రక్రియ, చేసే ఆ ఆర్ట్ జనరల్గా అంటే ఇప్పుడు నిజానికి మార్కెట్లో లేదండి. సో ఆ స్టాండర్డ్ miriyam bangles మనం రెగ్యులర్గా చేస్తూ ఉన్నాం. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. So guys, miriyam cutting bangles ఇవి ఫుల్లీ హ్యాండ్మేడ్ bangles అండి. ఇన్ఫ్యాక్ట్ ఎన్ని రకాల కొత్త డిజైన్స్ వచ్చినా ఒక డైలీ వేర్, ఒక 365 డేసు ఆడవారు కంఫర్టబుల్గా చేతికి ధరించాలి అనుకుంటే బహుశా ఓన్లీ వన్ అని కూడా చెప్పొచ్చండి. అందులో సందేహించవలసిన అవసరం లేదు.
ఆ వరుసలో నెంబర్ 1 స్థానంలో ఉండే bangles ఏమైనా ఉన్నాయంటే మిరియం bangles ఏనండి. ఆ తర్వాత అఫ్ కోర్స్ ఎన్నో రకాల కటింగ్స్లో bangles చేస్తూ వచ్చాం. బట్ miriyam bangles స్టార్ట్ చేసిన తర్వాత miriyam bangles చేసినంత క్వాంటిటీ మరి ఏ డిజైన్స్ ఇంత రెగ్యులారిటీ లేదండి. డిజైన్స్ చేస్తూ ఉంటాం, మార్కెట్లోకి వస్తే వెళ్ళిపోతూ ఉంటాయి. బట్ ఈ miriyam bangles అలా కాదండి. అప్పటి నుంచి కూడా ఎంత ఆదరణలో ఉన్నాయో ఈరోజు కూడా మళ్ళీ మార్కెట్కి తీసుకొస్తే మన కస్టమర్స్ ముందుకు ఇది వస్తే అంతే ఆదరణ, అంతే అభిమానం చూపిస్తున్నారు ఈ miriyam bangles. Best quality 916 గోల్డ్లో చేయటం జరిగిందండి. ఇన్ఫ్యాక్ట్ మీకు 24 సైజ్ అనుకోండి, 12 గ్రామ్స్ నుంచి మనం స్టార్ట్ చేయొచ్చండి ఈచ్ బ్యాంగిల్. బట్ ఇది 27 ఆల్మోస్ట్ 28 సైజ్ దాకా ఉందండి. 27 ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే 27 సైజ్ చేసాం. 14 గ్రామ్స్ బంగారం పెట్టామండి ఈచ్ బ్యాంగిల్లో. 916 గోల్డ్తో చేయటం జరిగింది. సో 916 అనేటప్పటికే స్ట్రెంగ్త్ కంపల్సరీగా ఇవ్వాల్సి వస్తుందండి. వెయిట్ ఒక గ్రామ్ ఎక్స్ట్రా పెట్టవలసి వస్తుంది. తగ్గించామంటే bangles బెండ్ అయిపోయే అవకాశం ఉంటుందండి. సో 14 గ్రామ్స్ ఈచ్ బ్యాంగిల్ తీసుకుని 8 bangles చేయటం జరిగిందండి. అంటే 4 4 ధరించడానికి. మీరు అర్థం చేసుకోండి ఈ bangles కి ఎంత క్రేజ్ ఉందో మార్కెట్లో. నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటానండి వీడియోస్. ప్రతిసారి చేయటం మరీ రెగ్యులర్ అయిపోద్దేమో అన్నట్టుగా నేనే బ్రేక్ తీసుకుంటూ ఉంటాను ఈ bangles చూపించడానికి. కానీ అన్ని ఎంక్వైరీస్ అండి, పెట్టిన ప్రతిసారి అదే ఆదరణ ఇంకా పెరుగుతూ ఉంది కానీ తగ్గట్లేదండి నిజానికి. సో miriyam bangles అండి, మీరు 12 గ్రామ్స్ కన్నా ఈవెన్ 24 సైజ్, 22 సైజ్ అయితే మీరు ఒక 10 గ్రాములకి కూడా వెళ్ళొచ్చండి. బట్ 22 అనేటప్పటికి బాగా చిన్న సైజ్ అయిపోద్ది. ఆన్ అండ్ యావరేజ్ మనకి మామూలుగా నార్మల్గా ఉండే అమ్మాయికి కూడా 24 యావరేజ్ సైజ్, అక్కడి నుంచి కొంచెం 26, 28 ఇలా చేయవలసి వస్తూ ఉంటుంది. కాస్త లావుగా ఉన్న వారికి 210 సైజ్ వరకు కూడా చేస్తుంటాం. సో సైజ్ పెంచే కొద్దీ వెయిట్ పెంచుకుంటూ వెళ్ళాలండి. వెయిట్ తగ్గించాము అంటే బ్యాంగిల్లో స్ట్రెంగ్త్ ఉండదు. ఎనీ బ్యాంగిల్, ఇది కామన్ ఫార్ములా, ఏ హ్యాండ్మేడ్ బ్యాంగిల్కైనా ఈ ఫార్ములా వర్తిస్తుంది. సో miriyam cutting bangles అండి, ఈచ్ బ్యాంగిల్ 14 గ్రామ్స్ పెట్టాను, 27 సైజ్, 28 కూడా ఇదే వెయిట్లో చేసుకోవచ్చు. ఇంక 2 గ్రాములు తగ్గించిన ఇబ్బంది ఏం లేదండి, కాస్త జాగ్రత్తగా వాడుకోగలిగితే. మీకు ఫినిషింగ్లో కానీ వెయిట్ ఒక గ్రామ్ తగ్గించినందువల్ల ఆ డెప్త్లో కానీ ఏ విధమైన డిఫరెన్స్ ఏమి రాదండి. 14 గ్రామ్స్ రీజనబుల్ వెయిట్, వాళ్ళ దగ్గర బడ్జెట్ ఉంది. నేను 14 గ్రామ్స్ తీసుకుని సఫిషియంట్ వెయిట్లో తీసుకుని సఫిషియంట్ ఫినిషింగ్లో అంటే ఎక్స్ట్రాడినరీగా హ్యాండ్ మేడ్ ఫినిష్ చేయడం జరిగిందండి. ఆ చేతిలో ఉన్న ఆ పనితనం అనుకోండి, ఆ తెలుగువారి ట్రెడిషనల్ వర్క్ అండి, అందరూ చేసేది కూడా కాదు ఇది.
So extraordinary bangles అండి, miriyam bangles. Each bangle 14 grams, 27 size. 26 నుంచి మీరు 12 గ్రామ్స్ నుంచి స్టార్ట్ చేసి 14 గ్రామ్స్ వరకు ఈ bangles చేయించుకోవచ్చు. So that's all for the day friends. Video నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.